అరే, జేమ్స్ అటు వెళ్తున్నట్టున్నాడు. జేమ్సేనా? ఆ, ఏంటి అలా గడ్డం పెంచేసి అలా తయారయ్యాడు? అయ్యయ్యో, కనుక్కుందాం అయినా.
అయినా ఇదొక జీవితం అంటారా? ప్రతి సమస్యలు వచ్చినా ఏది కూడా పరిష్కారం అవ్వట్లేదు. ఒక దేవుని బిడ్డగా నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మిగతా వారికి జరగవచ్చు కదా. అసలు ఈ జీవితం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఏదైనా సూసైడ్ చేసుకొని చనిపోతే బాగుండు. అయినా చర్చికి వెళ్తున్నప్పుడే బిజినెస్లో నష్టాలనుకున్నాను. సరేలే, చర్చి మానేస్తే ఏమైనా లాభం వస్తుందనుకుంటే అస్సలు ఏ లాభం కూడా జరగట్లేదు. ఇంకా ఎక్కడ పరిష్కారం దొరుకుతుంది? ఎలాగ లాభాలు చేకూర్చబడాలి? అసలు ఏమిటో అర్థమే కావట్లేదు నా జీవితం. కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో, భార్య బిడ్డల్ని ఎలాగా వారి అవసరతలు తీర్చాలో అసలు అర్థం కావట్లేదు. జేమ్స్, జేమ్స్, ఇలా రా జేమ్స్. జేమ్స్, నువ్వేనా? ఎవరు ఎవరో పిలిచినట్టున్నారే, ఎవరు? ఓ ఆరోన్, నువ్వా? వస్తున్నాను వస్తున్నాను. చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నావు. ఇక్కడేం చేస్తున్నావు ఆరోన్? నన్ను బాగా గుర్తుపట్టావే. ఏంటి ఆరోన్ సంగతులేంటి? ఏమైపోయావు ఇన్ని రోజులు కనిపించలేదు? ఏ సంగతులున్నాయి జేమ్స్? అంతా మామూలే. నేనా వేరే ఊర్లో బిజినెస్ స్టార్ట్ చేశాను. అది కొంచెం బాగా జరుగుతుండే లోపు మన ఊరు రావడానికి కూడా నాకు టైం కూడా సరిపోవట్లేదు. నువ్వే చెప్పాలి జేమ్స్, ఎలా ఉంది నీ బిజినెస్? అయినా ఏంటి అలా మారిపోయావు? గడ్డమేంటి అసలు, నువ్వేంటి, ఎలా ఉండేవాడివి, ఇలా అయిపోయావేంటి? అసలు నిన్ను చూసి నేను గుర్తుపట్టలేకపోయాను జేమ్స్. ఏం చెప్పమంటావు ఆరోన్, నా పరిస్థితులు అస్సలేం బాగోలేవు. బిజినెస్లో చాలా లాస్ వచ్చేసింది. అసలు ఎలా కుటుంబాన్ని పోషించాలా అని ఆలోచించి ఆలోచించి ఎలాగ నిర్ణయాలు తీసుకోవాలా అని ఆలోచించి అసలు ఇలా అయిపోయాను. కుటుంబంలో పరిస్థితులు తినడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకని దేవుడు నాకే ఇలా చేశాడని మాట్లాడుకుంటూ వస్తున్నాను. అసలు చర్చికి వెళ్ళడం కూడా మానేశాను ఆరోన్. చర్చికి వెళ్తున్నప్పటికీ నాకు ఏమాత్రం కూడా లాభం లేదనిపించింది. సరేలే మానేస్తే లాభం వస్తుందనుకుంటే అసలు ఏ లాభం కూడా లేకుండా అయిపోయింది నా పరిస్థితి. ఏం చేయాలి చెప్పు ఆరోన్.
అయ్యయ్యో దేవుడా, అలా ఎలా చర్చి మానివేశావు జేమ్స్? ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా చర్చిని మానకూడదు. దేవుని దగ్గరకు వస్తేనే లాభాలుంటాయి, లేకపోతే లాభాలు రావు అని అనుకోని దేవుని సన్నిధిని వెతకడం చాలా పొరపాటు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుని సన్నిధిని వెతుకుతూ ఉన్నప్పుడు ఆయనే మీ యొక్క ప్రతి పరిస్థితిని మార్చివేస్తాడు. చూడు జేమ్స్, ఎగ్జాంపుల్ నేనే బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో నా పరిస్థితి కూడా నీలాగే ఉండేది. అయినప్పటికీ కూడా ప్రతిదీ దేవుని కోసం లాభాలను నష్టంగా మలుచుకొని దేవుని సన్నిధిని నేను వెతికేవాడిని, నా కుటుంబం అంతా వెతికేది. కాబట్టి ఇప్పుడు చూడు, అన్నిటిలో లాభాలు, అనేక మంది పనివాళ్ళు నా దగ్గరున్నారు, అనేకమైనటువంటి బ్రాంచెస్ కూడా నేను స్టార్ట్ చేస్తున్నాను. కరెక్ట్గా ఆదివారమే పెద్ద పెద్ద ప్రాజెక్టులు నాకు వచ్చేవి. అయినా సరే దేవుని సన్నిధికి వెళ్ళాలని వాటిని నష్టంగా ఎంచుకొని దేవుని సన్నిధిని మొదట వెతికేవాడిని. అందుకనే ఇప్పుడు దేవుని ఆశీర్వాదాలను గొప్పగా మేము చూడగలుగుతున్నాం. అందుకే చూడు, సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. చూసావా, దేవుడే ఆశీర్వాదాలతో పాటు మనకు ఐశ్వర్యం ఇస్తాడు. మన కష్టము ద్వారా ఏది కూడా ఎక్కువ కాదు దేవుని ఇచ్చేటువంటి ఆశీర్వాదాల ముందు. అయ్యయ్యో, కరెక్ట్గా చెప్పావు ఆరోన్. నిజంగా నా కష్టము ద్వారానే లాభాలు వస్తాయని, నేనే అన్నీ చేయగలనని దేవుని సహాయాన్ని పక్కన పెట్టి, ఆయన సన్నిధిని ప్రక్కన పెట్టి ఎంతో కష్టపడుతున్నాను. అందుకనే నాకు ఎటువంటి లాభాలు కూడా సమకూర్చబడట్లేదు. ఇప్పుడు అర్థమవుతుంది ఆరోన్ నాకు. అందుకనే చూడు జేమ్స్, సామెతల గ్రంథం పదవ అధ్యాయం పదహారవ వచనములో నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించునని. చూడు, దేవుని సన్నిధిని వెతుకుతూ మనము ఏది సంపాదించినా కూడా అది నీతితో కూడినటువంటి సంపాదన, అది మన జీవితాలకు జీవాన్ని ఇస్తుంది. అదే చూడు, దేవునికి దూరమైతే భక్తిహీనులుగా ఉంటాము. మనము ఎంత సంపాదించినా కూడా ఆ సంపాదన పాపము పుట్టించును అని వ్రాయబడినట్టుగా మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి మనము దేవునిలో నీతిగా సంపాదించిన సంపాదన మన కుటుంబాలకు దేవుడు మంచిగా అన్నిటినీ సమకూడి జరిగిస్తాడు జేమ్స్. నిజంగా నువ్వు చెప్తూ ఉంటే నా హృదయంలో చాలా నేను వేదన చెందుతున్నాను ఆరోన్. దేవుడు లేకుండా లాభాల కోసమే వెతుకుతూ దేవుడు లేకుండానే అన్నీ చేసేద్దాం అనుకున్నాను. కానీ అంతా నా జీవితంలో శూన్యమే మిగిలింది. నిజంగా నువ్వు చెప్తూ ఉంటే నాకు అర్థమవుతుంది, దేవుడు సన్నిధిని లేకుండా మనం ఏమీ చేయలేమని. ఇలా నేను ఒక్కడినే రోడ్డు పైన నడుచుకుంటూ వస్తున్నప్పుడు కూడా ఆలోచిస్తున్నాను, ఇంకా నా జీవితం ఎందుకు, నా జీవితంలో ఏ మేలు జరగలేదు, దేవుని నమ్ముకున్నా కూడా వేస్టే అని, సూసైడ్ చేసుకుంటే బెటర్ అని మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ వస్తున్నాను. నువ్వు చెప్పిన మాటలు విన్న తర్వాత నాకు చాలా పశ్చాత్తాపముగా ఉంది. అయ్యో జేమ్స్, నీ ఆలోచన చాలా రాంగ్గా ఉంది. చూడు, ఆస్తి అంతా ఉన్నప్పుడు జీవించడం, ఏమీ లేనప్పుడు మరణాన్ని ఆశ్రయించడం సరైన పద్ధతి కాదు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించునని వ్రాయబడి ఉన్నది. ఆస్తి కేవలం మనము జీవించడానికి, మనము మన యొక్క దీర్ఘాయువు దాని మీద ఆధారపడి ఉండదు. కానీ ఏదైనా ఆపద సంభవించినప్పుడు ఆ ఆస్తి అక్కరకు రాదు. నీతి అనేది మాత్రమే మనల్ని మరణం నుండి రక్షిస్తుంది. చూడు, ఏమీ లేవు, ఏ సంపాదన లేదు అని నువ్వు మరణాన్ని ఆశ్రయిస్తున్నావు. అది ఏమాత్రము సరైన పద్ధతి కాదు జేమ్స్. చూడు జేమ్స్, ఇక నుండి నా మాట విని దేవుని సన్నిధిని వెతుకు. ఆయన సన్నిధికి ప్రతి సండే కూడా వెళ్తూ నువ్వు ఉన్నప్పుడు ప్రతి విషయంలో నీవు విజయాన్ని చూడగలుగుతావు. సరేనా? అదే సామెతల గ్రంథంలో పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఏం చెప్పబడుతుంది తెలుసా? ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురని. నిజంగా దేవుడు లేకుండా మనము ధనము ధనము అంటూ దాన్ని నమ్ముకొని వెళ్తే నిజంగానే మన జీవితాలు పాడైపోతాయి. అదే దేవుని సన్నిధిని వెతుకుతూ నీతితో కూడినటువంటి సంపాదనతో ముందుకు వెళితే మనము చిగురాకు వలె వృద్ధి చెందుతాం, దేవుని వాక్యము చెప్పినట్లుగా. సరేనా? ఓ నిజంగా నాకు నా హృదయం చాలా నెమ్మదిగా ఉంది అరోన్. ఇక నుండి నా పరిస్థితులు ఎలాగున్నా సరే దేవుని సన్నిధిని తప్పకుండా వెతుకుతాను. ప్రతి సండే కూడా చర్చికి కుటుంబంగా వెళ్తాము. అన్ని విషయాల్లో ఆ దేవుడే మాకు నెమ్మదిని, విజయాన్ని అనుగ్రహిస్తాడని నమ్ముతున్నాను అరోన్. నీకు నిజంగా నా కృతజ్ఞతలు. అయ్యయ్యో, thank you. అవేమీ వద్దు జేమ్స్, ముందు దేవునిలో నువ్వు బలపడు. సరే, కానీ దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించిన తర్వాత నన్ను మర్చిపోతావేమో మళ్ళీ, జ్ఞాపకం ఉంచుకో, ఓకేనా? అయ్యయ్యో, అలా అనుకోవద్దు ఆరోన్. మొదటగా నిన్నే జ్ఞాపకం చేసుకొని నీకే దేవుడు చేసిన మేలులను పంచుకుంటాను ఖచ్చితంగా.
ఓకే జేమ్స్, చూడు, గుర్తుపెట్టుకో. కీర్తనల గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెప్పబడినట్టుగా, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. ఓకేనా? ఈ వాక్యం జ్ఞాపకం పెట్టుకో. అదేవిధంగా ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు ఎంతగానో వాగ్దానమిస్తున్నాడు. కాబట్టి నీ భారమంతా ఆయన మీద వేసి దేవునిని వెతికి చూడు. నీకు గొప్ప దీవెనలు ఆయన కుమ్మరిస్తాడు. నీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీవే అనేకులకు సాక్షిగా నిలబడతావు చూడు. పరలోకమందున మా తండ్రి, నేనెంతో కృతజ్ఞుడనై నీ సన్నిధికిలో ప్రార్థన చేస్తున్నాను. మా యొక్క దీన పరిస్థితిని ఉన్నతమైన స్థితికి మార్చినందుకు నీకు వందనాలు. నా ప్రతి ఒక్క భారమును సులువు చేసి నా యొక్క బిజినెస్లో నీ గొప్ప ఆశీర్వాదాలతో నింపి అనేక మందిని పోషించువారుగా మమ్మల్ని చేసిన దేవా, నీకే వందనాలయ్యా. మా పక్షమున మీరున్నందుకు నీకు వందనాలు. నీ మీద భారము వేసి నిన్ను వెతికిన బిడ్డల్ని నీవు ఇంతగా ఆశీర్వదించే దేవుడవని నేను తెలుసుకున్నాను. నాకు నీవు అన్నీ నేర్పించిన విధానానికై నీ వందనాలు. మమ్మల్ని ఇంకనూ ప్రేమిస్తున్నందుకై మీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హలో యారోన్, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏ లేదు, నీతో కొన్ని విషయాలు మాట్లాడతామని. రెస్టారెంట్లో కలుద్దాం, వస్తావా? ఆ okay okay
Okay okay James, తప్పకుండా. హాయ్ జేమ్స్, చాలా రోజుల తర్వాత కాల్ చేశావు. ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు జేమ్స్. అప్పుడు భారంతో అన్ని బాధలు నీ మీద వేసుకున్నట్టు చాలా అసలు డల్గా ఉన్నావు. ఇప్పుడు హ్యాండ్సమ్ బాయ్ లాగున్నావు.
హాహాహా, thank you Aaron. నిజంగా నీ మాటలను బట్టి, నువ్వు నన్ను బలపరిచిన విధానం బట్టి నేను ప్రతి విషయంలో దేవునికి నమ్మకంగా ఆయన సన్నిధిని వెతుకుతూ వచ్చాను. ఇప్పుడు నా పరిస్థితి చాలా బాగా మారిపోయాయి. నిజంగా పది మందిని పోషించేవారిగా దేవుడు మమ్మల్ని చేశాడు యారోన్.
వావ్, ఎంత మంచి శుభవార్త చెప్పావు జేమ్స్. కంగ్రాచులేషన్స్. దేవుడు మిమ్మల్ని దీవించినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
Thank you Aaron. అందుకే దేవునికి ప్రార్థన చేసుకొని మొదటగా, తర్వాత నీకు కాల్ చేసి నేను పిలిపించాను. నా సంతోషంలో నువ్వు కూడా సంతోషిస్తావు కదా, అందుకే నీకు కూడా చెప్తున్నాను ఆరోన్.
ఆరోన్, నీతో మాట్లాడిన కొద్ది నెలలకే నాకు బిగ్ ప్రాజెక్ట్ వచ్చింది. కాబట్టి ఆ కృతజ్ఞత భావంతో నేనెంతో సంతోషంతో దేవునికి కృతజ్ఞతలు తెలియజేశాను. నీకు కూడా చెప్పి నిన్ను ఆనందింపచేద్దామనుకుంటున్నాను. వావ్ జేమ్స్, నిజంగా దేవుడు నీ పక్షానున్నాడు. అత్యధికమైన కృపతో ఆయన నిన్ను ఘనంగా హెచ్చించాడు జేమ్స్. ప్రతి అప్పులు కూడా తీర్చేసుకున్నావు కదా జేమ్స్. అప్పుడు చాలా నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు, నేను చాలా గమనించాను నిన్ను. హా అవును ఆరోన్, నిజంగానే నువ్వు దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప స్నేహితుడవు. నీ మాటల ద్వారా నేనెంతో బలపడ్డాను. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన ఆలస్యం చేసినా ఆలస్యంలో ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడని నేను గ్రహించాను. నిజంగా నా కుటుంబం అంతా ఇప్పుడు దేవునిలో చాలా బలపడ్డారు. దేవుని సన్నిధి లేందే దేనిని కూడా వెతకడం లేదు. ఆయన సన్నిధిలో శాంతి, సమాధానము, గొప్ప దీవెనలు దాగి ఉన్నాయని నా కుటుంబం అంతా తెలుసుకున్నారు. నేను మరి ముఖ్యంగా దేవుని తర్వాతే నా బిజినెస్ని చూస్తున్నాను ఇప్పుడు. హా, ఇంకొక విషయం జేమ్స్, ఒకప్పుడు దేవుని సన్నిధికి ఏదైనా ఇవ్వాలి అంటే నా చేతులు నేను బిగబట్టుకునేవాడిని, ఆ మనసే వచ్చేది కాదు. అయితే ఇప్పుడు దేవుని యొక్క సంఘములో మొదటగా నా హస్తం ఉండాలన్న ఆశతో నేను ప్రతి కార్యం చేయగలుగుతున్నాను. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అన్న విషయంతో దేవుని వాక్యంతో దేవుడు నాతో మాట్లాడినప్పటి నుండి దేవునికి ఇచ్చే విషయంలో మా కుటుంబం మొట్టమొదటిగా ఉంటుంది ఆరోన్. అలాగే పరిచర్య విస్తరణ విషయములో పాలిభాగస్తులుగా ఉంటున్నాం. నిజంగా దేవుడు బిజినెస్లో ఆశీర్వదించిన, ఉద్యోగంలో ఆశీర్వదించిన, ఏ యొక్క పనులలో ఆశీర్వదించినా దేవునికి ఇవ్వడంలోనే ఉంది గొప్ప ఆశీర్వాదం. అందుకే ఆయన ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అన్న విధంగా ఆ విధంగా మా కుటుంబం ముందుంటున్నాం ఆరోన్. ఓ చాలా మంచి జేమ్స్, నీవు నా నుండి నేర్చుకున్నానన్నావు కదా, నీ నుండి నేను కూడా నేర్చుకున్నాను. దేవుని యొక్క పరిచర్యలో సహకారిగా ఉండాలని నిర్ణయించుకున్నాను.